జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ముఖ్యమైన ప్రాంతాలకు వెళ్లకుండా ఆయనకి నచ్చిన ప్రాంతాలకి వాళ్ళ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో ఆ గ్రామాలకే వెళ్తున్నారని చెప్పి అక్కడ సవాళ్ళు విసురుతున్నారు. నీ వల్ల ఇదంతా అని. సో ఎలా చూడాలి ఇది కాకినాడ పర్యటన? మాజీ సీఎం గారు.
అసలు ఈ వరద రాజకీయ వరద ఎందుకండి మనకు? వరద వరద బాధితులు వరద బాధితులకు సహాయం అనేది కీలకం తప్ప రాజకీయ వరదలాగా ఇది పవన్ కళ్యాణ్ అడ్డా అంటే పులివెందులకు పవన్ కళ్యాణ్ పోవచ్చు, పిఠాపురానికి జగన్మోహన్ రెడ్డి రాకూడదా? నా ప్రశ్న ఆయన మాట రేపు మాట్లాడి ఇలా చేసే దాంట్లో పొరపాట్లు ఉంటే రేపు విమర్శించండి.
అవును
అసలు రావడమే ఒక వివాదంలాగా చేయటం అనేది ఏ విధంగా ఎవరికి ఈ పవన్ కళ్యాణ్ చేశారని నేనేం అనడం లేదు, ఎవరైనా సరే అసలు దీన్ని ఒక వివాదంలాగా చూడటం ఎందుకు? అసలు పని కట్టుకొని లేదా ప్రత్యేకంగా పులివెందుల లేదా కుప్పం ఇక్కడ వీళ్ళు వాళ్ళు అందరూ చేశారు కదా ఇది వరకు. ఇప్పుడు పిఠాపురం కూడా Pawan Kalyan deputy chief minister ఇదయ్యాడు కాబట్టి ఆ జాబితాలో పిఠాపురం కూడా చేరింది లిస్టులో.
చేరింది. అవును, పిఠాపురం వర్సెస్ పులివెందుల ఎక్కువ.
కుప్ప కుప్పం పులివెందుల లిస్టులో పిఠాపురం అనే ఇంకొకటి విఐపి కాన్స్టిట్యున్సీస్ అంటారే, వివిఐపి కాన్స్టిట్యున్సీ అవి కూర్చుంది ఇప్పుడు.
వివిఐపీస్
కాబట్టి జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్తున్నాడు, లేకపోతే మామూలుగా ఎందుకు వెళ్తాడు? నేను చూశాను పొద్దున ఓ దా విపరీతంగా కేరింతలు అలాగే ఇదంతా. అసలు వరద పర్యటనకు వచ్చినట్టుగా వరద బాధితులు నేను ఒకసారి దివిసీమ ఉప్పెన వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి మా వాలంటీర్లు వీళ్ళకి సహాయం చేయడానికి వెళ్ళా, వచ్చి రిపోర్ట్ రాశా. తుఫాను వీళ్ళెవరు ముంపు వీళ్ళు బాధితులు గర్హిస్తున్నారంటే నాకు వాళ్ళు ఫోన్ చేశారు. గర్హించడానికి వాళ్ళకి ఎక్కడ ఓపిక ఉందయ్యా, వాళ్ళు ఏదో బాధపడుతూ సహాయం కోరుతున్నారని కేరింతలు కొట్టుకుంటే ఎక్కడైనా వరద బాధితులను ఇది చేస్తారండి.
గ్రహించ
కాబట్టి దీన్ని ప్రశాంతం చేయాల్సిన అవసరం ఉంది. అలాగే వీళ్ళు కూడా ప్రతిపక్ష నాయకుడు వస్తాడండి, ప్రతిపక్ష నాయకుడు అంటే I mean ప్రతిపక్ష పార్టీ నాయకుడు, సభలో అని కాదు, దాన్ని ఆమోదించాలి తప్ప రాకుండా మేము అడ్డుకోగలుగుతాం అనుకోవటం కూడా ఆయన కోరుకున్న చోటికే పోతాడు, మీకేంటి అభ్యంతరం? మామూలుగా రాజకీయ పార్టీలు అండి సహాయం చేసేటప్పుడు కూడా తమ అనుయాయులు ఉన్న చోట కొంత కేంద్రీకరణ చేస్తాయి, వాళ్ళ మద్దతు కొనసాగటం నైతిక బాధ్యత ఉంది కదా.
అవును,
మీరు నాకు సహాయం చేశారు, నాతో ఉన్నారు, మీరు సమస్యలో ఉన్నప్పుడు నేను వచ్చి మిమ్మల్ని పరామర్శిస్తాను కదా
అంటే ఎక్కడ ఎఫెక్ట్ అయిందో అది రావట్లేదు అన్నది.
సార్. అది మీరెవరైనా నిర్ణయించడానికి పవన్ కళ్యాణ్ వెళ్ళినప్పుడు అక్కడికే వెళ్ళమనండి. ఆయన వెళ్ళాడు కదా గుళ్ళ, అదేదో గొల్లపల్లికి వెళ్ళారు, గొల్లపల్లి కదా
గొల్ల అవును, గొల్లపూడ గొల్లపూడి కాదు.
సంథింగ్ లైక్ that, అట్లాంటిదే అక్కడికి వెళ్ళారు. అలాంటి చోటికి వెళ్ళండి, ఎవరు కాదన్నారు. ఇప్పుడు అవతలి వాళ్ళ అవతలి పార్టీ కార్యక్రమాన్ని మీరు ఎందుకండి నిర్ణయించడం? అంటే ప్రతిదాన్ని మనము అది చే గిల్లి కజ్జాలు పెట్టుకోవడం అనవసరం కదా. ఆయన ఒకవేళ రాజకీయాలు మాట్లాడితే తప్పులు చేస్తే లేకపోతే ఇంకేదైనా పొరపాటు జరిగితే అప్పుడు మాట్లాడవచ్చు. ఆదిలోనే హంసపాదిలాగా అసలు రాకముందే ఎందుకు? ఎవరికైనా సాయం చేయని మంచిదే కదా మేరకు జరిగితే.
అవును.
కాబట్టి నేనంటే వరద బాధితుల పరామర్శలు, వరద ప్రాంతాల్లో పర్యటనలు వివాదాలు చేసుకోవడం అనవసరం. ఇప్పుడున్న నీటి వరద చాలక ఈ రాజకీయ వరద బురద ఇవన్నీ మనం ఎందుకు పెంచుకోవటం? సో చూద్దాం ఏ జగన్ ఏం మాట్లాడతారో. అసలు ఒకరి ఉనికిని ఒకరు సహించడం నేర్చుకోవాలండి వీళ్ళు.
అవును.
మే నేను కదలాడిన నేల మీద నీవు కాలు మోపకూడదు అంటే కుదరదు. ఇది ప్రజాస్వామ్యం కదా, మీరైనా అంతే వాళ్ళైనా అంతే.
అవును.
యా,
సో మీరు అన్నట్లుగా అదే ఓకే, ఒక పరామర్శకి వెళ్తున్నప్పుడు హ్మ్.
ఇదిగో మాధవరం, రమణక్కపేట, నాగులపల్లి అక్కడ చేస్తున్నారని.
అవును.
ఒకవేళ ఇవన్నీ బీజే వైసీపీకి బలమైనవి అనుకోండి, అయితే కానివ్వండి, ఏముంది, వాళ్ళు బాధితులే కదా, బాధ ఎవరికైనా బాధే కదా.
అవును. అంటే మీరు చెప్పినట్లుగా సార్, ఇది జిల్లా వ్యాప్తంగా ఏదో ఒక సభకు వచ్చినట్లుగా పెద్ద ఎత్తున జనాలు తరలి వచ్చారు. ఇది కాదు కదా ఇచ్చే మెసేజ్ అని సోషల్ మీడియాలో బాగా హోరెత్తిస్తుంది. ఎందుకంటే అరుపులు, కేకలు, మీరు చెప్పిందండి ముందు
అది అది తప్పకుండా జాగ్రత్త తీసుకోవాలి.
ఏదో కేరింతలు.
అదేదో పిడుక్కు బియ్యానికి ఒకటే మంత్రం అని ప్రతి చోట కూడా అది ఒక బల ప్రదర్శన కాకూడదు.
హ్మ్.
అది సహాయాన్ని అందించే కార్యక్రమం కావాలి, కానీ బల ప్రదర్శనగా జరగటము లేకపోతే అక్కడేదో సవాళ్ళు అవి విసరటము అది అనవసరమైన పని.
హ్మ్.
సహాయపడ్డము, సహాయ కార్యక్రమాలు, సలహాలు, సూచనలు వాటి మీద అది జరగాలి ఎప్పుడైనా ఇలాంటి పర్యటనలు. అందులో మటుకు రెండో అభిప్రాయం ఏం లేదు.
హ్మ్.
కేకలు ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. I think party అధినేతగా జగన్ అవన్నీ కూడా చక్కదిద్దాల్సి ఉంటుంది.
హ్మ్.
ఇంకోటి, ప్రతిదీ ఇంకా మాట్లాడితే కదిలితే కయ్యమే అన్న పరిస్థితి ఉండకూడదు కదా. అంటే అసహనం ఇరువైపులా ఉంది. ఇప్పుడు ఆయన వెళ్ళాడు కాబట్టి ఆ వాళ్ళ దగ్గర జరిగేది మనం చెప్తున్నాం.
హ్మ్. సార్, వరద బాధితులకు సంబంధించి కూడా మిగతా వాళ్ళకంటే కంపేర్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అవనివ్వండి, వైసీపీ నేతలు అవనివ్వండి, వీళ్ళ దగ్గర నుంచి వచ్చే సహాయం అసలు కనిపించట్లేదు. ఇంతకుముందు వీళ్ళు పాలన సాగించారు కదా, ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడానికి కోట్లాది మంది ప్రజలు అవకాశాన్ని ఇచ్చారు. ఇంత కష్టకాలంలో ఎందుకు ఒక నిస్సహాయత ఏదో పలకరించామా అన్నట్లుగా వెళ్తున్నారు తప్పించి అసలైన సాయం అందించలేదని ఒక టాక్ అందులో వాస్తవమా?
ఏం మేము చేస్తున్నాము, మేము కోటి రూపాయలు ఇచ్చాము, మేము అవన్నీ వాళ్ళు అంటున్నారు, వాళ్ళు ఇవ్వడం లేదని వీళ్ళు.
హ్మ్.
సహాయం అనేది వాళ్ళ వాళ్ళ విచక్షణ మీద, శక్తి మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ లేదు, ఒక ఇవ్వకుండా ఇచ్చారని ఏమైనా చెప్తే దాన్ని ఏమైనా నిరూపించగలిగితే మనం దాన్ని తప్పు పట్టవచ్చు.
హ్మ్.
అంతేగాని ఇంకా మరింత విస్తృతంగా వైసీపీ సహాయ కార్యక్రమాలు చేయడం అనేది అవసరమే. చేస్తుంటే బాగుండేది.
హ్మ్.
ఇప్పటికి ఆల్రెడీ పది రోజులు పన్నెండు రోజులు ఒక దశ దాటుతూ ఉంది కాబట్టి నిజంగా ఒక పెద్ద పార్టీగా, మాజీ పాలక పార్టీగా సహాయ కార్యక్రమాల కోసం మరింత చొరవ చూపించాలి ఉండాల్సింది, అందులో ఏం సందేహం లేదు.
అవును.
నేను నిన్న కూడా చెప్పాను కదా, కమ్యూనిస్ట్ పార్టీలే చాలా కార్యాలయాలు మార్చేసి అక్కడికి వెళ్ళి భోజనాలు పెట్టి అవన్నీ చేస్తున్నాయి.
అవును.
ఆ స్థాయిలో వాళ్ళ పత్రికలో కూడా కనిపించట్లేదు అంతగా సహాయ కార్యక్రమాలు, ఆ బొమ్మలు ప్రధానంగా కనిపించట్లేదు.
అవును.
కనిపించాలి కదా.
హ్మ్.
ఈయన వెళ్ళినప్పుడు కూడా విమర్శలు ఇవి ఎక్కువగా ఉంటున్నాయి.
హ్మ్.
ఈ పద్ధతి మార్చుకోవాలి కొంచెం.
ఓకే సార్, ఏంటి బాలినేని?
కానీ రాకూడదు అనకూడదు, నేను అంటుంది రాకూడదు.
అవును.
ఫలానా ప్రాంతాలు ఎందుకు చూశారు, గొల్లేపల్లి కదా అది, ఫలానా ప్రాంతాలే ఫలానా ఊళ్ళకి ఎందుకు వెళ్ళారు, ఇంకా అవన్నీ వాళ్ళు వచ్చిన వాళ్ళ విశేషం తప్ప వేరే వాళ్ళకి ఏముంటుంది అనడానికి.
హ్మ్. అవును. హ్మ్. సార్, మరొక అంశం, నిన్న బాలినేని గారు సొంత కుటుంబ సభ్యులే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి బయటికి వస్తున్నారు, జనసేనలో జాయిన్ అవుతున్నారని జరుగుతున్న ప్రచారం. ఇబ్బంది పడుతున్నారంటారా వైసీపీ ముఖ్య నేతలు, కుటుంబ సభ్యులు కూడా పార్టీలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇమ్మడలేక?
సార్, బాలినేని గురించి అందరికంటే ముందు నుంచి వార్తలు వచ్చాయి.
హ్మ్.
ఆయన ఇప్పటివరకు అక్కడే ఉన్నాడు. ఇప్పుడు కూడా మళ్ళీ ఈవీఎంల మీద కేసులు అవన్నీ ఆయనే నడుపుతున్నాడు.
హ్మ్. అదే దానికి సపోర్ట్ చేయలేదని ఆవేదనతో ఈయన బయటకు వస్తున్నాడని.
అందుకనే నేను నేను చెప్పేది ఏంటంటే నిజంగా జరుగుతుందా లేదా జనసేన వాళ్ళు అప ఇది గతంలో కూడా చాలాసార్లు ఈ చర్చ జరిగింది.
అవును.
ఆయన ఏదైనా ప్రకటన చేసే వరకు ఆయన భవిష్యత్తు తెలిసే అవకాశం లేదు. మరి ఆయన ఎందుకు ఈ దాగుడు మూతలాడటం? ఆయన సూటిగా తన రాజకీయ విధానం ఏదో ఆయన చెప్పొచ్చు కదా.
హ్మ్.
ఆయన అసంతృప్తితో ఉన్నారనడంలో ఇంకేం సందేహం లేదు.
అవును. హ్మ్.
ఆయన వైసీపీలో పెద్ద సంతృప్తిగా నిండు మనసుతో ఏం లేరు, మండు మనసుతోనే ఉన్నారు ఆయన.
<chuckles>
ఆయన మండుతూనే ఉంది అనేక విధాలుగా. నేను ఇప్పుడు ఆయనకు ముందు నుంచి ఏంటి, నేను కిరణ్ కుమార్ రెడ్డి మంత్రివర్గం నాడు పదవిని కూడా వదులుకొని